ఏలూరు మేయర్ నూర్జహాన్ పెదబాబు గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానించడం జరిగింది. మరి అదేవిధంగా ఏలూరు
Got it done, sir. Thank you so much, sir, for showing a large
వచ్చి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సార్. ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. సారు, ఐజీ సార్ గారు మరి 10,000 రూపాయలను ఇచ్చి ముఖ్యంగా మహిళా అదేవిధంగా ఐజీ సారు మరి ఇంటికి మరి కలియుగ దైవం, ప్రత్యక్ష దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి వారి
పోలీస్ శాఖ తరపున మహిళల రక్షణ గురించి, చిన్నపిల్లల రక్షణ గురించి మేము ఎన్నో చర్యలు తీసుకుంటున్నాము. ఇప్పుడు పోలీస్ రిక్రూట్మెంట్లో కూడా ముఖ్యంగా ఉమెన్ కానిస్టేబుల్స్ కానీ, ఎస్ఐస్ కానీ 30% ఉమెన్ ఆఫీసర్స్ ఉంటున్నారు. సో వారందరూ పోలీస్ స్టేషన్స్లో ఈ ఉమెన్ సెక్యూరిటీ, చిన్నపిల్లల సెక్యూరిటీ గురించి వారంతా పనిచేస్తారు. అంతేకాకుండా ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా ఒక ఉమెన్ హెల్ప్ డెస్క్, ఒక్కొక్క హెల్ప్ డెస్క్కి 1,00,000 రూపాయలు శాంక్షన్ చేశారు. ప్రతి పోలీస్ స్టేషన్లో ఉమెన్ హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేస్తున్నారు. అంతేకాకుండా ఈ ఉమెన్ హాస్టల్స్ ఎక్కడైతే ఉన్నాయో, ప్రైవేట్ హాస్టల్స్ కానీ, గవర్నమెంట్ హాస్టల్స్ కానీ, అక్కడ అన్నిటి కూడా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి అక్కడ ఎటువంటి సెక్యూరిటీ మెజర్స్ ఉన్నాయి, సీసీ కెమెరాస్ కానీ, వాచ్మెన్ కానీ, కాంపౌండ్ వాల్ కానీ, ఇతర సెక్యూరిటీ మెజర్స్ అన్నీ కూడా ఎన్లిస్ట్ చేసి అక్కడ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా మేము చర్యలు తీసుకుంటున్నాము. అంతేకాకుండా రేంజ్లోని ఆరు జిల్లాల్లో కూడా ఈ మహిళా రక్షణ టీమ్స్, శక్తి టీమ్స్, అభయ టీమ్స్ అని ఏర్పాటు చేసి ఈ మహిళలకి, చిన్నపిల్లలకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడము, good touch, bad touch, social media awareness conduct చేయడము, టోల్ ఫ్రీ నంబర్ గురించి తెలియజేయడము, అదే ఏదైనా కేసెస్ రిజిస్టర్ అయితే వాటిని వెంటనే ఇన్వెస్టిగేట్ చేసి త్వరగా ఛార్జ్ షీట్ చేయడము, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేసి మహిళల రక్షణకు అన్ని విధాలుగా మేము చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.